హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే కాకరకాయతో ఒక మంచి రెసిపీ అయితే చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చేదైతే అస్సలు ఉండదు. ఇక్కడ నేను కొన్ని టిప్స్ చెప్తాను, దాంతోపాటు ఈ విధంగా అయితే ట్రై చేశారంటే చేదు లేకుండా చాలా ఇష్టంగా తినడానికి బాగుంటుంది. అబ్బా మళ్ళీ కాకరకాయ అనేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి, అలానే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే బోన్ ఫార్మేషన్కి అలానే బ్లడ్ షుగర్ని రెడ్యూస్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా ఇంకా తినడానికి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు, అలానే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ ఏమీ వేయకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మీరు కావాలంటే ముద్దలాగా అయినా చేసుకోవచ్చు, లేదా ఈ పొడిలాగా అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు. తర్వాత అయితే ఇక్కడ హాఫ్ కేజీ అయితే కాకరకాయ తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా పైన చెక్కు తీసేసుకొని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నింటికి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత చివరలా కట్ చేసేసుకోవాలి అన్నింటికి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీకు అంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా, లేదంటే పొడవుగా అయినా ఎలా అయినా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసేసుకొని ఇందులో అయితే సీడ్స్ అయితే అలానే వేసుకున్నా బాగుంటాయి. నేనైతే ఇక్కడ తీసేస్తున్నాను. ఈ విధంగా అన్నింటికీ అయితే సీడ్స్ తీసేస్తున్నాను. వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు అనేది ముక్కలకు పట్టేలాగా మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను ఆవాలు, అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ అనేది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక టమాటోని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కూడా కాస్త మెత్తబడి గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, మీ రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ కారం ఆల్రెడీ పచ్చిమిర్చిలో ఉంది కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. అలానే సాల్ట్ కూడా అంతే, మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయాక చింతపండు గుజ్జు అయితే ఒక కప్పు వేసుకున్నాను. మీ పులుపుకు తగ్గట్టు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసుకోండి. తర్వాత మళ్ళీ మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేస్తాం కాబట్టి థిక్నెస్ అనేది చూసుకొని ఇక్కడే వేసేసుకోండి. మళ్ళీ చివరగా వేసామంటే టేస్ట్ అనేది బాగోదు. వాటర్ అనేవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు కూడా బాగా వాటర్ అంతా వచ్చేసింది. దీన్ని అయితే బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ని అయితే పిండేయాలి. ఈ స్టెప్ కంపల్సరీ పాటించారంటే చేదు అనేది తక్కువ అవుతుంది. ఈ విధంగా మొత్తం వాటర్ని పిండేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ టైమ్స్ ఈ విధంగా వాటర్లో మళ్ళీ నేను చేస్తున్నాను కదా ఇక్కడ, ఆ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ మళ్ళీ వాటర్ అనేవి ఈ విధంగా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల అయితే కంపల్సరీ చేదు అనేది తగ్గుతుందండి. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మిగిలిన చేదు కూడా ఉండదు. తర్వాత ఇక్కడ పులుపు కూడా బాగా కుక్ అయిపోయింది. ఇందులోకైతే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని మొత్తం ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ అయితే కుక్ అవ్వాల్సిన పని లేదు. మరీ ఎక్కువసేపు కుక్ చేసినా కాస్త చేదు అనిపిస్తుంది. మనం ఫ్రై చేసాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అలానే బెల్లం కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉండనిస్తే సరిపోతుంది. చూడండి, కర్రీ అయితే బాగా దగ్గర పడింది కదా. ఇదైతే రోటీ, రైస్ లేదా రాగి సంగటి, జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది, చేదు అనేది అస్సలు ఉండదు. Okay, bye, thank.